వరంగల్ నగరంలోని GopalSwami గుడి ప్రాంతంలో సోమవారం బ్యాంక్ ఆఫ్ ఇండియా Telangana zonal manager Mukesh Kumar ముఖ్య అతిథిగా హాజరై రుణాల ప్రాసెసింగ్ కార్యాలయం ప్రారంభించారు. BOI Telangana zonal manager Mukesh Kumar ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ కార్యాలయం ద్వారా వ్యాపార, వ్యవసాయ, గృహ నిర్మాణ, వాహనాల, విద్య తదితరుల రుణాలు త్వరితగతిన అందించేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా తమ ఖాతాదారులకు, వినియోగదారులకు అందుబాటులో ఉండే సత్వర సేవలు అందించేందుకు మా బ్రాంచీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. గ్రేటర్ హైదరాబాదు మినహా మిగతా తెలంగాణ జిల్లాలకు ఈ కార్యాలయం తన సేవలను అందిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న BOIOA general secretary Galanti Nageswararao మాట్లాడుతూ, ప్రభుత్వ రంగం బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 120 సంవత్సరాల ఘన చరిత్ర ఉందని, ఖాతాదారులకు సహకారంతో బ్యాంకు మరింత వృద్ధి చెందుతూ అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో bank chief manager K Madhukar Goud, K Deepak, SS Chauhan, మేనేజర్లు గోపికృష్ణ, జీవన్, రాకేష్, ఫీల్డ్ ఆఫీసర్స్, సిబ్బంది, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
Sir, Andhra Telangana officer representative ఆయన ఆల్ ఓవర్ ఇండియా ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈ వరంగల్ కాకుండా చుట్టుపక్కల జిల్లాల మొత్తాన్ని ప్రజలకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చి ఇది ప్రభుత్వ బ్యాంక్. చాలా వరకు ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర bank, state bank of India ఇవి మాత్రమే ప్రభుత్వ బ్యాంక్ అనుకుంటున్నారు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది ప్రభుత్వ బ్యాంక్ నెంబర్ 1. నెంబర్ 2, ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో 20 జిల్లాలని ఈ వరంగల్ సెంటర్లో ఏదైతే ఉన్నదో ప్రాసెసింగ్ సెంటర్స్ ఇది కవర్ చేస్తూ ఉన్నది. ఇక్కడ ఎస్కేవికే మధు గారు ఉన్నారు ఇన్ఛార్జిగా. మొత్తం ఈ 20 జిల్లాలలో ఉన్న మా బ్రాంచ్ల ఖాతాదారులందరికీ కూడా వ్యవసాయ సంబంధించిన రుణాలని సో తక్షణమే శాంక్షన్ చేయడం కోసము ఇక్కడ ఎస్కేవికే అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానికి ఇన్ఛార్జిగా మా మధు గారు ఉన్నారు. అదేవిధంగా మీ హౌసింగ్ లోన్ కావచ్చు, వెహికల్ లోన్ కావచ్చు, మార్గేజ్ లోన్ కావచ్చు, that is called retail processing center చెప్తాము. ఆ రిటైల్ ప్రాసెసింగ్ సెంటర్కి దీపక్ గారు దీనికి ఇన్ఛార్జిగా ఉన్నారు. సో అతను he will take care of the entire the 20 district of the my Bank of India branches.
అంతేకాకుండా మిత్రులారా, ఏ రాష్ట్రమైనా సరే, ఏ పల్లె అయినా సరే, ఏ మనుషులైనా సరే, చిన్న చిన్న పరిశ్రమలు కూడా లోన్లు ఇవ్వడానికి, చిన్న పరిశ్రమల నుంచి కార్పొరేట్ లోన్స్ వరకు కూడా మా బ్యాంక్ ఆఫ్ ఇండియా లోన్లు ఇస్తూ ఉంది. ఈ చిన్న చిన్న పరిశ్రమల నుంచి కానీ అప్ టు कितने है आपका 5 करोड़ तक. So is the in-charge. So మా చౌహాన్ గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా దసరా పండుగ కంటే ముందు మేము 3 ప్రాసెసింగ్ సెంటర్లని ఒక ప్లేస్కి ఒక దగ్గరికి చేర్చడం జరిగినది. సో మరీ మరీ ఈ వరంగల్ ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపు నుంచి, సో మీకు ఎలాంటి సేవలు కావాల్సిన సో దయచేసి బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచెస్కి మీరు సంప్రదించండి. తద్వారా వాళ్ళందరూ కూడా మీకు ఏ లోన్ కావాల్సిన సరే ఈ ప్రాసెసింగ్ సెంటర్కి వచ్చి మీకు తొందరగా మీకు లోన్.
शुभ दिन है, क्योंकि भारत की पुरानी परंपरा के अनुसार, अपनी सभ्यता संस्कृति के अनुसार आज हमारा नवरात्रा का पहला दिन है और इसी दिन पे वारंगल में हम अपने प्रोसेसिंग सेंटर का इनॉग्रेशन कर रहे हैं। यह तेलंगाना के विकास की ओर बैंक ऑफ इंडिया का एक महत्वपूर्ण कदम है, जो कि आने वाले दिनों में मील का पत्थर साबित होगा। मैं इस अवसर पे आप सबों को बताना चाहता हूँ कि हमारा पूरी तेलंगाना में 25,000 CR crore का बिजनेस मिक्स है इसमें और 82 ब्रांचेज हैं हमारी। हमारी 5 प्रोसेसिंग सेंटर हैं, जिसमें 2 प्रोसेसिंग सेंटर, 3 प्रोसेसिंग सेंटर रिटेल का है, 2 प्रोसेसिंग सेंटर MSME का है और 2 प्रोसेसिंग सेंटर SKVK का है। तो इस तरह से हम अपने 10 प्रोसेसिंग सेंटर और जोनल ऑफिस के मदद से पूरे तेलंगाना के विकास में योगदान दे रहे हैं। तो इस अवसर पे मैं आपको बताना चाहता हूँ, मैं यहाँ के लोगों को बताना चाहता हूँ कि भारत सरकार की या तेलंगाना सरकार की जो भी विकास की योजनाएं हैं, उसको ज़मीन पे मूर्त रूप में लाने में बैंक ऑफ इंडिया अपना महत्वपूर्ण योगदान दे रहा है। और इसी का ये परिणाम है कि हमने इस प्रोसेसिंग सेंटर की शुरुआत की है, जो आने वाले दिनों में यहाँ के विकास में चार चांद लगाएगा। मैं आपको ये भी बताना चाहता हूँ कि हमारा जो बिजनेस मिक्स है, हमारा जो बिजनेस, हमारा जो ब्रांचेस का लोकेशन है, उसमें तेलंगाना के तकरीबन 23 जिलों में 20 जिलों का कैटर ये प्रोसेसिंग सेंटर करेगा। सो आने वाले दिनों में यहाँ के गांव का विकास, यहाँ की अर्थव्यवस्था के विकास में बैंक ऑफ इंडिया अपना महत्वपूर्ण योगदान देगा। मैं इस प्रेस कॉन्फ्रेंस के माध्यम से यहाँ के लोगों को ये आश्वस्त करता हूँ, यहाँ के सरकार को ये आश्वस्त करता हूँ, बैंक ऑफ इंडिया विकास में अपना अमूल्य योगदान देगा। हमारे मैनेजर्स जो कि डिस्ट्रिक्ट के डिफरेंट जगहों पे हैं और आने वाले दिनों में हम बहुत सारे ब्रांचेस भी खोलेंगे इस एरिया में। आपकी जो भी आवश्यकताएं हैं, चाहे आप छोटे व्यवसायी हैं, चाहे आप रिटेल व्यवसायी हैं, चाहे आप बड़े बिजनेस कोई करते हैं, आपकी जो भी A to Z need है, आप उसके लिए हमारे ब्रांचेज में आवें, हमारे प्रोसेसिंग सेंटर में आवें। हमारे अनुभवी ऑफिसर्स, मैनेजर्स और जो भी स्टाफ्स हैं, वो आपको सही गाइडेंस देंगे, आपके विकास में अपना योगदान देंगे। और मेरा ये भी मानना है कि देश का विकास तभी होगा जब सभी जिलों का विकास होगा, सभी गांवों का विकास होगा। और इस क्रम में 120 साल से हमारा बैंक, बैंक ऑफ इंडिया, जो कि अब 121वें साल में प्रवेश कर चुका है 7 सितंबर को, हम अपनी महत्वाकांक्षाओं को, आपकी आकांक्षाओं को पूरा करने में हमेशा तत्पर रहेंगे। मैं को पूरा करें और सर्वतः देश के विकास में, अर्थव्यवस्था के विकास में योगदान दें। जय हिंद, जय भारत, जय बैंक ऑफ इंडिया।
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.